హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Aruna. Welcome back to Aruna's all in one. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిర్యానీ సూప్ అండి. ఇది వెజిటేరియన్స్కి చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే జాబ్ హోల్డర్స్ కూడా నైట్ ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ కూడా దీన్ని మనం టిఫిన్ బాక్స్లోకి తీసుకెళ్ళొచ్చు. అలాగే పిల్లలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సూపు పూరిలోకి కానీ, చపాతీలోకి కానీ, వైట్ రైస్లోకి కానీ, కలర్ రైస్లోకి కానీ అన్నింటిలోకి మనకు బాగా యూజ్ అవుతుందండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు మన ఛానల్ని కనుక మొదటిసారిగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడు మనము ఈ సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీని మనము ప్రిపేర్ చేసుకోవడానికి మనకి మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక 4 తీసుకోండి. బిగ్ సైజు ఉంటే ఒక 2 తీసుకుంటే సరిపోతుందండి. శుభ్రంగా తొక్క ఒలిచి కడిగి ఇలాగా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వాటిని వేసేసాక ఇప్పుడు హాఫ్ కప్పు నేను కొబ్బరి పౌడర్ తీసుకుంటున్నానండి. ఇది ఇంట్లో మీకు ఉన్నా సరే కొబ్బరి ముక్క దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పౌడర్ చేసుకున్నా సరే, బయట నుంచి తీసుకున్నదైనా పర్వాలేదండి. వీటి రెండింటిని మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కాబట్టి కొబ్బరి పొడికి సరిపోతుంది. అలా పేస్ట్ చేశాక దాన్ని అలా పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఒక 4 టమాటాలు తీసుకున్నాను నేను. ఈ టమాటాస్ని కూడా ముక్కలుగా కట్ చేసేసి దీన్ని కూడా ఇలా ప్యూరీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ టమాటా ప్యూరీని కూడా మనము ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి అందులోకి మనము తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ నేను దీంతో 3 పావులు వేసుకుంటున్నానండి. ఇలా మీరు కూడా మీకున్న కొలతలు పట్టేసి ఇలా ఆయిల్ వేసేసుకోండి. కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది సూప్లోకి. సో మనము ఇప్పుడు ఈ నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక ఎండుమిర్చిని వేసానండి నేను. ఎండుమిర్చి వేసేసి ఇందులోకి హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అనాస పువ్వు, ఒక ఇలాచి, కొన్ని మిరియాలండి, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క ఒక అంగుళం ముక్కేసేయండి. ఇంకా సాజీరా, తర్వాత ఇలాగా బిర్యానీ పువ్వు, బిర్యానీ మొగ్గ, ఇవన్నింటిని కూడా వేసేసి మనము కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా హోల్ గరం మసాలాని వేసేసి మనము ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి నూనెలో బాగా ఫ్రై అవ్వడం వల్ల మనకి మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేశాక ఇప్పుడు ఇందులోకి మనము ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ కొబ్బరి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటిని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయ ఫ్రైతోనే మనకి సూప్ బాగా టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని నేను చీల్చి వేశాను. ఇలా 2 పచ్చిమిర్చి ముక్కలు వేసేసి మనము మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనము దాన్ని ఒకసారి ఫ్రై ఇలా కలిపేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము దీన్ని బాగా ఫ్రై చేసుకున్నామంటే బాగుంటుంది. నేను ఇప్పుడు ఇదంతా కలిపేసుకుంటూ మనం అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేశాక ఇప్పుడు ఇందులోకి మనము తగినంత ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసాను, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసాను, హాఫ్ టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నింటిని వేసుకొని మనము ఇలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి బాగా వేగినట్టుగా అయిపోతుందండి. ఇలా ఫ్రై చేశాక ఇందులోకి ఇప్పుడు మనము ఈ టమాటా ప్యూరీ ఉంది కదా, ఇందాక మనం టమాటోస్ని పచ్చి టమాటాలని పట్టి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసి ఇలా మనము ఎండుమిర్చి పౌడర్ కూడా మనము ఇలా హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే 2 పచ్చిమిర్చి వేసాము, తర్వాత హోల్ గరం మసాలా వేసాము, అందులో మిరియాలు కూడా యాడ్ చేసాం కదా, కారం అవుతుంది. అందుకని నేను హాఫ్ టీ స్పూనే యాడ్ చేసుకున్నాను కారము. మీరు కనుక ఎక్కువగా తినేవారైతే ఇంకాస్త వేసేసుకోండి. ఇలా వేసేసి మనము దీన్ని కాసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా నూనెలో బాగా ఉడికించాక ఇది డ్రైగా ఇట్లా రోస్ట్ అయిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనము సోంపుని యాడ్ చేసుకోవాలండి. సోంపు వేయడం వల్ల దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఈ సూప్కి ఇదే అండి. ఇలా మనము సోంపుని ఒక స్పూన్ వేసేసి ఇలా మెత్తగా దంచేసుకోవాలి. సోంపుని ఇలా దంపి ఈ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనము దీన్ని కాసేపు ఫ్రై చేసుకుందాం.
ఇది కూడా నూనెలో ఉడికి మనకు మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. అసలు స్మెల్ అంతా దీంతోనే హైలైట్ అయిపోతుంది మనకి సూపు. ఇలా అంతా ఫ్రై చేశాక ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత కన్సిస్టెన్సీ అవసరం అనుకుంటే అంతగా మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా మనం సూపుగా చేసుకుందాం అనుకుంటున్నాం కదా, సో మనము ఇప్పుడు ఇక్కడ ఒక 2 గ్లాస్ వాటర్ నేను యాడ్ చేస్తున్నాను. ఇది మనం కాసేపు ఉడికించేసరికి ఒక హాఫ్ గ్లాసు అలా ఇంకిపోతుంది మనకి, ఇక మిగతాది బాగుంటుంది. సో నేను 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత కొత్తిమీరని కూడా వేసేసాను. ఇలా కొత్తిమీర వేసేసి మనము ఒక 2-3 మినిట్స్ మనం బాగా దీన్ని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో బాగాసేపు ఉడికించుకున్నామంటే మనకి ఇక బిర్యానీ సూప్ రెడీ అయిపోతుందండి. చూసారా, చాలా స్మెల్ వచ్చేస్తుంది, చాలా యమ్మీగా ఉంటుంది. మీ దగ్గర నెయ్యి కనుక ఉంటే 1 టీ స్పూను నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. చాలా స్మెల్ అంటే అసలు చూసి ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నట్టుగా ఉందండి. చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇక ఇది అయ్యిందంటే ఇక నేను భోజనం చేయడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే కలర్ రైస్ కూడా నేను చేసి పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇక ఇది అయ్యిందంటే ఇక భోజనం చేసేద్దామని రెడీగా చూస్తున్నారు మా పిల్లలు కూడా. సో ఇప్పుడు నేను ఈ సూప్ రెడీ అయిపోయింది. ఇక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Please subscribe. Thanks for watching.